ఏమంటే ఈ వనయాత్ర చేయాలనేది స్వామివారి యొక్క శాసనం అండి. ఇది స్వామివారి నడయాడిన స్థలంలో ఈ పాదయాత్ర అనేది ఈ మధ్య పెరిగింది. అది చేయడం తప్ప రైటా అనే దానికి నేను రావట్లేదు, అది వారి వారి యొక్క ఇష్టం. ఎందుకంటే వారికి భగవంతుడు ఇచ్చినటువంటి విధి, ఉద్యోగమో వ్యాపారమో ఏదో ఒకటి చేయాలి. దాన్ని వదిలేసి నేను 40 రోజులు స్వామివారి పేరు మీద మాల వేసుకున్న రోజే నేను నడుచుకుంటూ వెళ్తాను, నేను స్వామివారిని దర్శనం చేసుకుంటాను అని ఆనందపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. దానివల్ల ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, హైందవ సంస్కృతి కూడా పెరుగుతుంది. కానీ ఇది అవసరమా లేదా అనేది కొంచెం ఆలోచించండి అంతే. ఎందుకంటే మిమ్మల్ని వదిలి 40 రోజులు మీ కుటుంబ సభ్యులు అక్కడ ఉండాలి. తర్వాత దారంబడి మనం ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం. దైవ చింతనే 24/7 ఉండడానికి మనం దైవ సామాన్యులం కావు, సామాన్య మనుషులం. ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా మాట్లాడుతుంటాం. దీక్షలు ఇవన్నీ మాట్లాడొచ్చా? కొంతమంది పాదరక్షలు కూడా వేసుకొని పాదయాత్ర చేస్తుంటారు. అవసరమా? ఇవన్నీ ఆలోచించండి అంతే. ఇది చెయ్యొచ్చా చేయకూడదని ఎక్కడా లేదండి. చేస్తున్నారు, ఆటంకాలు రాకుండా చూడండి. ఎందుకంటే మీకోసం మీ భార్య పిల్లలు మీ తల్లిదండ్రులు అందరూ ఎదురు చూస్తుంటారు మీరు క్షేమంగా తిరిగి రావాలని. ఆటంకాలు ఉన్నాయి, వింటున్నాను కూడా నేను. మొన్న ఒకళ్ళు వెళ్తూ ఉన్నారట, దాంట్లో ఒక వెహికల్ వచ్చి కొట్టేసి మరణించేశారట. వాళ్ళకి ఒకటే కొడుకట. పాపం వచ్చి ఏడుస్తుంటే బాధ అనిపించింది. ఓదార్చడం తప్ప మనం ఏం చేయగలమండి? ఆ తీసుకెళ్ళిన గురుస్వామి మేము చెప్పామండి, ఆయన వినలేదండి అని చెప్పేశాడు. ఆయన ఎస్కేప్ అయితే ఆయన ఎస్కేప్ అయిపోయారు సింపుల్గా. కానీ నష్టపోయింది ఒక తల్లిదండ్రులకి పుత్రశోకం మిగిలింది కదండి. ఆలోచించండి. శరణమయ్యప్ప.